తాను దత్తత తీసుకున్న తన మానస పుత్రిక శాటిలైట్ సిటీపై రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి వరాల జల్లు కురిపించారు. శాటిలైట్ సిటీ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు, ప్రారంభోత్సవాలకు ఎమ్మెల్యే గోరంట్ల హాజరయ్యారు.
ఎంపీ పురంధరేశ్వరి ఇచ్చిన ఇరవై లక్షల రూపాయలు, మండల పరిషత్ పది లక్షల రూపాయలు, మొత్తం కలిపి ముప్పై లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్పై అంతస్తును విఎస్ మహల్ థియేటర్ ప్రాంతంలో రెండు రోడ్లను గోరంట్ల లాంఛనంగా ప్రారంభించారు. ఈ కమ్యూనిటీ హాల్ భవనానికి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేరు పెట్టాలని మండల తెదేపా అధ్యక్షులు Macheti Prasad, tourism corporation director Vasireddy Rambabu, A M C chairman Marni Vasu చేసిన సూచనలను గోరంట్ల సున్నితంగా తిరస్కరించారు. రాబోయే పుష్కరాల నాటికి శాటిలైట్ సిటీకి సంబంధించిన మిగిలిన అన్ని సమస్యలకు చెక్ పెడతామని, ఇక్కడి నుంచి రాజమండ్రి సిటీకి వేగంగా వెళ్లేందుకు డబుల్ రోడ్డు సెంటర్ డివైడర్లు లైటింగ్ తో ఏర్పాటు చేస్తామన్నారు. కార్పొరేషన్ డైరెక్టర్లు పండూరి అప్పారావు, దాలిపర్తి వేమన, గ్రామ కమిటీ అధ్యక్షులు నిచ్చెనకోళ్ల సత్యబాబు, ఎంఎస్ఆర్ శ్రీను, కురుకూరి కిషోర్, వాసిరెడ్డి బాబీ, బైరెత్తి సరోజిని దేవి, చౌడాడ లాజర్, దారా అన్నవరం, పెంకే కోటేశ్వరరావు, జనసేన అధ్యక్షులు గుడిసిపూడి నాగేంద్ర, చౌడాడ సునీల్, ర్యాలీ సత్యరాజు తదితరులు పాల్గొన్నారు.
నుంచి దాంట్లో మూడు లక్షల తొంభై వేల రూపాయల వరకు కంప్లీట్ చేసాం. ఏ బ్లాక్లో కానీ ఇక్కడ కానీ వర్క్ కంప్లీట్ చేసాం. మూడు కోట్ల తొంభై లక్షలు మూడు కోట్ల తొంభై ఇవాళ రెండు రోడ్లు ఓపెన్ చేయబోతున్నాం. ఏ బ్లాక్లో ఏ బ్లాక్లో ఎప్పటి నుంచో ఇబ్బంది ఉన్న రెండు రోడ్లు కూడా కంప్లీట్ చేసాం, సీసీ రోడ్లు వేసాం. అలాగే మరో నలభై లక్షల రూపాయలు డ్రైనేజీ డ్రైనేజ్కి ఇచ్చాం. రుడా రుడా మ్యాట్లో ఉంది, త్వరలో అవి కూడా పనులు మొదలెడతాం. అయితే ప్రధానమైన రహదారికి సంబంధించి సమస్య ఉంది. మొన్న కొంత డబ్బు రిలీజ్ చేయించాం, మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు రిలీజ్ అయింది. మనం అనుకున్నది ఏంటంటే మొత్తం సీసీ రోడ్డు వేయాలని. ఎక్కడైతే టిడ్కో ఇళ్ళ దగ్గర నుంచి డి బ్లాక్ దాకా గుమ్మం వెళ్ళే రోడ్డు కూడా పెద్ద రోడ్డు వైడింగ్ చేయాలని ఇప్పుడు డి బ్లాక్లో చేస్తున్నాం. డి బ్లాక్లో వైడింగ్ చేసి డ్రైన్లు కట్టాం, రోడ్డు అయిపోతున్నాం. ఇక్కడ సీసీ రోడ్డు అడిగాం, కొంచెం డబ్బు షార్ట్ ఉందని సి సిమెంట్ తార్ రోడ్డుగా ఇచ్చారు. దాన్ని ఆపమన్నా, ఎంత వీలైతే అంత సిమెంట్ రోడ్డు వేసుకెళ్దామని ఆగుతున్నా. ఒక ఈ వారంలో క్లియర్ చేసుకొని దాన్ని సిమెంట్ రోడ్డే వేయాలి, సెంటర్ లైటింగ్ రావాలి. రాజమండ్రిలో లాగా రోడ్డు డబుల్ రోడ్డు అయ్యి సిమెంట్ రోడ్డు వేయాల్సిన అవసరం ఉంది. ఏదో పుష్కరాల కాంట్లో తెచ్చి కంప్లీట్ చేద్దాం. ఎప్పుడైతే రోడ్డు మెయిన్ రోడ్డు అయిపోయిందో మధ్యలో ఉన్న ఆర్అండ్బి రోడ్డు కూడా రోడ్డు వేయాలి. వాడైపల్లి స్కూల్ నుంచి వచ్చే ఒక ఆర్అండ్బి రోడ్డు కూడా ఉంది, దాన్ని కూడా క్లియర్ చేద్దాం. ఒకటి మార్కెట్ ఏదో ఉపయోగించుకోలేకపోతున్నాం మనం.